అభివృద్ధి ఏముంది, అభివృద్ధి తప్పితే అది agraharam అండి.
మీ మీ దేవురండి? agraharam అండి. దీనికి ఎవరు ఎమ్మెల్యే?
ఏంటండి ఎమ్మెల్యే దాడిశెట్టి రాజా గారు.
దాడిశెట్టి రాజా గారు. మీ ఊరికి ఎప్పటి నుంచి రోడ్డు లేదండి?
మా ఊరికి రెండు వేల పంతొమ్మిది స్టార్ట్ అయిందండి. ఈ మట్టి లారీలు అన్నీ తిరగడంలో రోడ్డు పోయింది. ఇప్పుడు వచ్చి మాకు రోడ్డు వేసిన పాపం లేదు.
మీరు ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? మీకు లాభ అభివృద్ధి చెందుతుంది అనుకుంటున్నారు?
మేము దివ్య మా మాకు ఎవరైతే అభివృద్ధి పదంలో నడిపిస్తారో వాళ్ళు గెలిస్తే బాగుంటుంది అనుకోండి. ఇప్పుడు ఉన్న ఈ నాయకులు అయితే మాకు సెట్ అవుతుంది జనాలు.
ఆహా. అంటే మీకు అభివృద్ధి జరగలేదు కాబట్టి మీరు వేరే వాళ్ళు గెలిస్తే బాగుంటుంది.
ఈ రోజుకి కూడా ఎమ్మెల్యే గారు ఏ రోజు కూడా ఈ ఫైవ్ ఇయర్స్లో ఒక్కరోజు కూడా ఊళ్ళోకి వచ్చింది లేదు.
ఉమ్.
ఎలక్షన్ క్యాంపెయిన్ కూడా ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు రాలేదండి.
మొన్న వచ్చారండి కదా ఒకసారి, రాలేదా? రాజాగారు రాలేదా?
రాలేదండి. ఇక్కడ పెద్దోళ్ళని అడగండి మమ్మల్ని.
ఆ. సో మీకు రోడ్లు ఒకటే ప్రాబ్లం, ఇంకేమీ లేదు ఇందులో ప్రాబ్లం?
ఇప్పుడు మాకు రోడ్లు అంటే ప్రతిదీ ఉందండి. ఇప్పుడు రైతు ఉన్నాడండి, రైతు ఏదో చేలో చదును చేసుకోవడానికో మట్ట మాకు చేసుకుంటున్నాడు. ఆ రైతు మట్టి తోలుకోవాలంటే ఇక్కడ ఎవరో ఒకరికి డబ్బులు కట్టాలి.
ఆహా.
డబ్బులు కట్టకపోతే బండి వచ్చి పోలీసు వాళ్ళు తీసుకెళ్ళిపోతారు.
ఆహా. అదొక ప్రాబ్లం ఉంది.
అదో ప్రాబ్లం ఉందండి.